రాష్ట్ర బడ్జెట్లో హైదరాబాద్ నగరాభివృద్ధికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. ఎన్నడూ లేని విధంగా పదివేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించింది. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, జలమండలి, మెట్రో రైళ్ల విస్తరణతో పాటు మూసీ ప్రక్షాళనకు భారీగా నిధులు ప్రకటించింది. ఓఆర్ఆర్ అభివృద్ధికి రెండు వందల కోట్లు కేటాయించడమే కాకుండా ప్రాంతీయ వలయ రహదారిని హైదరాబాద్ నగర నలుమూలలా జాతీయ రహదారులతో అనుసంధానం చేయాలని భావిస్తున్నట్లు ప్రకటించింది.
రాష్ట్ర రాజధానిపై బడ్జెట్లో ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. హైదరాబాద్ మహానగరాభివృద్ధి కోసం ఎప్పుడూ లేని విధంగా పదివేల కోట్లు కేటాయించింది. ప్రధాన నగరంపై ఒత్తిడి తగ్గేలా హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ టౌన్షిప్లు నిర్మించనున్నట్లు వెల్లడించింది. జీహెచ్ఎంసీ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు మూడు వేల అరవై ఐదు కోట్లు, హెచ్ఎండిఏకు ఐదు వందల కోట్లు, తాగునీరు మురుగునీటి వ్యవస్థను మెరుగుపరిచేందుకు జలమండలికి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లను ఈ బడ్జెట్లో ప్రతిపాదించింది. ఇటీవల ప్రభుత్వ ఆస్తులు, భూముల పరిరక్షణతో పాటు విపత్తుల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రాకు ప్రత్యేకంగా రెండు వందల కోట్లు కేటాయించింది. ఎయిర్పోర్ట్ వరకు మెట్రో విస్తరణకు వంద కోట్లు, పాతబస్తీ మెట్రోకు ఐదు వందల కోట్లు, హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టుకు ఐదు వందల కోట్ల నిధులు ప్రకటించింది. మల్టీ మోడల్ సబర్బన్ రైలు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కోసం యాభై కోట్లతో పాటు ఓఆర్ఆర్ అభివృద్ధి కోసం రెండు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించింది.
ఇంతటి ఘన చరిత్ర కలిగిన నగరం యొక్క పారిశుధ్య, మురుగునీటి, తాగునీటి వ్యవస్థలు గత పదేళ్లుగా అత్యంత నిర్లక్ష్యానికి గురయ్యాయి. మితిమీరిన కాలుష్యంతో మూసి, హుసేన్ సాగర్లు విషతుల్యం అయ్యాయి. మురికి నీటి కాలువల నిర్వహణ లోపంతో, ఆక్రమణలతో చినుకు పడితే నగరం జలమయమై ప్రజా జీవనం అస్తవ్యస్తం అయ్యే పరిస్థితి దాపురించింది. కేవలం కొన్ని ఫ్లైఓవర్లు నిర్మించి దానినే అభివృద్ధిగా భ్రమింప చేశారు. హైదరాబాద్లో భూములు వేలం ద్వారా వేల కోట్లు సమకూరినా వాటి వినియోగం మాత్రం నగర అభివృద్ధి కొరకు జరగలేదు.
మూసీ నది ప్రక్షాళనను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కార్ మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి ప్రాజెక్టుకు పదిహేను వందల కోట్ల రూపాయలు కేటాయించింది. ఆ నిధులతో మూసీ తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరిస్తామని వెల్లడించింది. ఈ ప్రాజెక్టుతో సుమారు నూట పది చదరపు కిలోమీటర్ల పట్టణ ప్రాంతం పునరుజ్జీవం అవడంతో పాటు నదీ తీర ప్రాంతంలో కొత్త వాణిజ్య నివాస కేంద్రాలు వెలుస్తాయని తెలిపింది.
ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య లక్ష్యాలు ఆర్థిక కూడలి ఏర్పాటు, జీవన ప్రమాణాల పెరుగుదల, వారసత్వ సాంస్కృతిక సంపదను పరిరక్షించడం, నగర ప్రతిష్టను ఇనుమడింపజేయటం, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దటం, పర్యావరణాన్ని మెరుగుపరచడం, మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి పరచటం. ఈ లక్ష్యాలను సాధించే దిశగా ఇప్పటికే సామాజిక ఆర్థిక అనుభవ సర్వే, సోషియో ఎకనామిక్ ఎంజాయ్మెంట్ సర్వేను చేపట్టడానికి రెవెన్యూ శాఖలో ముప్పై మూడు బృందాలను ఏర్పాటు చేశాం. ఈ మూసీ నది అభివృద్ధి అత్యంత ప్రతిష్టాత్మకంగా భవిష్యత్తులో దేశంలో అనుసరించదగిన అత్యుత్తమ మోడల్గా జరగాలన్నదే మా ప్రయత్నం, జరుగుతుందనేదే మా ప్రగాఢ విశ్వాసం.
ఔటర్ రింగ్ రోడ్డు వల్ల హైదరాబాద్ అభివృద్ధి వేగవంతమైందన్న సర్కార్ ప్రాంతీయ వలయ రహదారితో మరిన్ని ప్రాంతాలకు ప్రగతి విస్తరిస్తుందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఉత్తర ప్రాంతాల్లోని నూట యాభై ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున్న సంగారెడ్డి, గజ్వేల్, చౌటుప్పల్ రోడ్డును దక్షిణ ప్రాంతంలోని నూట ఎనభై ఐదు కిలోమీటర్ల పొడవున్న చౌటుప్పల్, షాద్నగర్, సంగారెడ్డి రోడ్డును జాతీయ రహదారులుగా ప్రకటించడానికి వీలుగా అప్గ్రేడ్ చేయాలని ప్రతిపాదించింది. ఆర్ఆర్ఆర్ను నగరం నలువైపులా కలుపుతూ జాతీయ రహదారులతో అనుసంధానం చేయాలని సర్కారు భావిస్తోంది. తొలుత నాలుగు మార్గాలతో నిర్మించి దానిని పెరుగుతున్న ట్రాఫిక్కు అనుగుణంగా ఎనిమిది మార్గాల సామర్థ్యానికి విస్తరిస్తామని ప్రభుత్వం చెబుతోంది.
ప్రాథమిక అంచనాల ప్రకారం ఆర్ త్రిబుల్ ఆర్ ఉత్తర ప్రాంతం అభివృద్ధికి పదమూడు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు, దక్షిణ ప్రాంత అభివృద్ధికి పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీనికోసం ఈ బడ్జెట్లో ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
రాష్ట్ర ఆర్థికానికి ఆయువు పట్టైన హైదరాబాద్ అభివృద్ధి ద్వారా రాష్ట్రమంతటికీ ప్రగతి వెలుగులు పంచవచ్చని ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు.